తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నృసింహ ఉపాసకులు కృష్ణ చైతన్య స్వామి గురుగారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
నమో నరసింహ.
నమో నరసింహ.
ఎప్పుడు తలుచుకున్న స్వామి ఒక ధైర్యాన్ని ఇస్తారు, ఆ క్షణంలోనే అందిస్తారు. వారి మంత్రం కావచ్చు ఏదైనా కానీ. అయితే ప్రత్యేకించి మాలధారణ అనేది చూస్తామండి. అమ్మవారి దీక్షలు తీసుకుంటారు, అయ్యప్ప స్వామి మాల చూస్తాము, అలాగే శివయ్య మాల, గోవిందమాల, వినాయకుడి మాల, ఇలా రకరకాలుగా చూస్తూ ఉంటాం. అదే నృసింహమాల కూడా ఉంటుంది అని విన్నాను నేను.
అవునమ్మా,
ఇది ఎంతవరకు నిజం? అసలు ఎప్పుడు వేసుకోవాలి? దీనికంటూ నియమం ఉందా? మాల వేసుకున్నప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి? ఎప్పుడు మాలధారణ వేసుకోవాలి? ఎప్పుడు పూర్తవుతుంది? మండలం రోజులా లేకపోతే ఎన్ని రోజులు ఉంటుంది? ఆ టైంలో చేయవలసిన పనులేంటి? ఇవన్నీ వివరించండి.
తప్పకుండా అమ్మా. అంటే సాధారణంగా నృసింహస్వామి వారి యొక్క దీక్ష అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటిది అని అందరూ అనుకుంటుంటారు. సాధారణంగా సాధారణ దీక్ష మనం ఎలా అయితే చేస్తామో, నృసింహ దీక్ష అనేటువంటిది ఎవరైనా ఒకసారి చేస్తే వారి జీవితకాలంలో ఖచ్చితంగా జీవితాన్ని మార్పు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉంటుందమ్మా.
ఓ
ఎందుకు ఉంటుంది? సాధారణంగా నృసింహ మహామంత్రం అనేటువంటిది నృసింహ బీజాక్షరాల సంఖ్య ముప్పై రెండు. ఈ యొక్క మహామంత్రాన్ని మనం అంటే భగవంతుడి యొక్క శ్లోకం కాకుండా అది మంత్రమే పూర్తిగా. ఆ మంత్రాన్ని పఠనం చేస్తూ ముప్పై రెండు రోజుల కాలం, నలభై రోజుల కాలం ఎప్పుడైతే దీక్షగా ఉంటామో మనిషి యొక్క ప్రవర్తన, జాతకంలో ఉండేటువంటి గ్రహ ప్రభావాలు రెండు మారుతాయి ఫస్ట్. అంటే ఎన్ని దీక్షలు చేసినప్పటికీ కూడా మా జీవితంలో మార్పు రాలేదు అని అనుకునేటువంటి చాలామందికి నృసింహ దీక్ష అనేటువంటిది మీరు తప్పకుండా జీవితకాలంలో ఖచ్చితమైనటువంటి మార్పును ఇస్తుంది. అదే ఈ యొక్క దీక్ష చేయడం ద్వారా ఎందుకు మార్పు వస్తుంది అంటే, మృత్యువుకు కూడా మృత్యువు భగవంతుడు అని నృసింహస్వామి.
అవును స్వామి.
అంటే దేవతలందరూ కూడా ఆపత్కాలం అనేటువంటిది ఎప్పుడైనా కలిగినప్పుడు ప్రార్థించేటువంటి భగవంతుడు నృసింహస్వామి అమ్మ. నృసింహస్వామి ఆరాధన అనేటువంటిది ఎప్పుడైతే చేస్తామో ఆ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు కూడా దూరం జరుగుతాయి అని చెప్తారు పెద్దలు. అంటే ఎందుకయ్యా అంటే నృసింహుడి యొక్క రక్షలో వాడు ఉన్నాడు, నృసింహుడి యొక్క రక్షణలో వాడు ఉన్నాడు అనేటువంటి దాంతో వీటి దగ్గరికి వెళ్ళకూడదు అనేటువంటి భావన ఖచ్చితంగా గ్రహాలకు కూడా ఉంటుంది అని చెప్తారు పెద్దలు. దానికి నృసింహ మహామంత్రాన్ని మనం ఎప్పుడైతే పారాయణం చేస్తుంటామో ఆటోమేటిక్గా మనలో ఒక తేజస్సు వస్తుంది, మనలో ఉండేటువంటి గ్రహ ప్రభావాలు తగ్గుతాయి, చాలా వరకు మార్పు వస్తుందమ్మా.
అవును.
ఇది తీసుకోవడానికి జనవరి నెల అంటే సంక్రాంతి పండగ ప్రారంభం నుంచి నలభై రోజుల కాలం పాటు అహోబిల క్షేత్రంలో చాలా వైభవంగా స్వామివారు కనుమ పండగ రోజు పారువేటకు వెళ్తారమ్మ.
ఆహా. ఆహా. ఆహా.
అంటే భారతదేశంలో ఏ క్షేత్రంలో కూడా పారువేట ఉత్సవం అనేటువంటిది ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది. ఏ క్షేత్రంలో అయినా కూడా ఉండేటువంటి క్షేత్రాలు ఒక్క అహోబిల క్షేత్రంలోనే భగవంతుడు నలభై రోజులు పారువేటకు వెళ్ళి ముప్పై రెండు గ్రామాల పైన ఉత్సవమూర్తులు, ఈ ఈ ప్రపంచంలో ఏ క్షేత్రంలో కూడా ఉత్సవమూర్తి క్షేత్రాన్ని వదిలి ముప్పై రెండు రోజులు వెళ్ళేటువంటి క్షేత్రం అహోబిల క్షేత్రం.
ఎక్కడైనా. ఓ అహోబిలం
ఆ అహోబిల క్షేత్రంలో ప్రత్యేకంగా ముప్పై రెండు రోజులు భగవంతుడు వెళ్ళి తన కళ్యాణానికి పిలవడానికి వెళ్తూ పారవేట ఉత్సవాన్ని ముగించుకొని అహోబిల క్షేత్రాన్ని తిరిగి వస్తారు. ఆ నలభై రోజుల కాలం పాటు చాలా అద్భుతంగా నృసింహ దీక్ష చేస్తారు ఒకటమ్మ. ఆ సమయంలోనే సుదర్శన నారసింహ హోమంతో ప్రారంభమై హోమంతో ఆ యజ్ఞం పూర్తి అవుతుంది, ఆ యొక్క దీక్ష పూర్తవుతుంది.
పూర్తి చేస్తారు దీక్ష.
అది ఒకటి. రెండవది నృసింహ స్వామివారి యొక్క జయంతి వైశాఖ మాసంలో స్వామివారి నృసింహ వైశాఖ శుద్ధ చతుర్దశికి రిలేటెడ్గా తొమ్మిది రోజుల కాలం పాటు వేసేటువంటి వాళ్ళు కొంతమంది అలా వేస్తారమ్మ.
ఆహా.
ఇది రెండు నృసింహ దీక్షకు సంబంధించినటువంటివి అమ్మ. నృసింహ దీక్ష అనేటువంటిది అంటే మన దగ్గర అంటే మన కల్పవృక్ష నరసింహ స్వామివారి యొక్క ఆశ్రమంలో జనవరి పద్దెనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది, ముప్పై రెండు రోజుల కాలం పాటు.
ఆశ్రమంలో ఆహా.
అంటే నృసింహ దీక్ష అనేటువంటిది మా ప్రాంతంలో ఇప్పుడు మేము ఉండే భద్రాచల ప్రాంతంలో ఎవరైనా నృసింహ దీక్ష తీసుకోవాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా చాలా నియమనిష్టలతోటి ఆ ముప్పై రెండు రోజులు కూడా సుమారు ఒక కోటి సార్లు నృసింహ మహామంత్రాన్ని జపం చేసి ఒక లక్ష ఆవు పిడకలతోటి ఒక లక్ష సార్లు నృసింహ మహామంత్రంతో ఐదు రోజుల కాలం పాటు అద్భుతమైనటువంటి యాగం చేస్తామమ్మ.
ఆహా.
అంటే సాధారణంగా మానవుడు ఏదైనా ప్రత్యేకంగా చేసుకోవాలంటే లక్షలాది రూపాయల ఖర్చు ఆ యాగం యొక్క పుణ్యాన్ని మనం దక్కించుకోవాలంటే.
అవునండి.
ఎలాంటిది లేకోకుండా కేవలం దీక్షధారణ ఎవరైతే చేస్తారో వాళ్ళందరి గోత్రనామాలతోటి జరిగేటువంటి అద్భుతమైనటువంటిది అమ్మ. అది చాలా విశేషం అమ్మ.
వివరణగా మాట్లాడుకుంటే నలభై రోజులండి, నలభై ఒకట నలభై రోజులు.
నలభై రోజులు నలభై రోజులు
ఇప్పుడు జనవరి పదహారు నుంచి ప్రారంభమైతే
నలభై రోజులు అక్కడి నుంచి నలభై రోజులు అమ్మ.
నలభై రోజులు వేసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది రోజులు వేసుకునే వీలు ఉంటుందా ఈ నలభై రోజుల్లో ఎప్పుడైనా?
అంటే సాధారణంగా చాలామంది ఏమవుతుందంటే లాస్ట్కి వేసుకుంటారు తొమ్మిది రోజులు, అంటే మధ్యలో వేసి తీసుకోకుండా.
చివరి తొమ్మిది రోజులు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ దీక్ష అనేటువంటిది ముగింపు సమయంలో నృసింహ యాగం చేస్తారు. ఆ నృసింహ యాగంలో పాల్గొనాలి అనుకునేటప్పుడు చివరిగా ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు కూడా దీక్ష చేస్తుంటారు, చిన్నారులు చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా అంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు చూసుకొని చివరిగా వచ్చేటువంటి సమయంలో చేసేటువంటి వాళ్ళ సంఖ్య
చివరి తొమ్మిది రోజులు. అసలు అదే అడగబోతున్నాను, మహిళలు నృసింహమాల వేసుకోవచ్చా అని చెప్పి. వేసుకో తొమ్మిది రోజులు వాళ్ళు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
వీరి
ఇరవై ఏడు రోజులు వేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారమ్మా. నృసింహ బీజాక్షరాల సంఖ్య ముప్పై రెండు.
ముప్పై రెండు.
ఆ ముప్పై రెండు రోజులు వేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. చాలామంది నలభై ఒక్క రోజు వేసుకునేటువంటి వాళ్ళు ఎక్కువ మంది. అలా కాదు అనే పక్షంలో ముప్పై రెండు, ఇరవై ఏడు, తొమ్మిది ఇవి ఎక్కువ ఎక్కువ మంది ఉంటారమ్మ.
ఈ నియమాలు చెప్పండి. దీక్ష ఎప్పుడైతే తీసుకుంటారో అసలు వస్త్రం ఏ రంగులో ఉంటుంది? ఎందుకంటే అయ్యప్ప స్వామి నలుపు వస్త్రాలు, అమ్మవారిదంటే భవానీమాల అంటే ఎరుపు వస్త్రాలు, ఇలా ఒక్కొక్క దేవుడికి ఇలా రంగు ఉంటుంది కదా. మరి నృసింహస్వామి వారికి ఏ రంగు అండి?
నృసింహస్వామి వారికి సంబంధించినటువంటిది అయితే పసుపు వస్త్రం అమ్మ, పసుపు వస్త్రమే ఉంటుంది.
పసుపు వస్త్రం.
లేదా గోధుమ కలర్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది వేసుకుంటారు. పూర్తి స్థాయిలో పసుపు వస్త్రమే ఉంటుందమ్మ అది. అంటే దీక్షకు సంబంధించినటువంటి నియమాలకు వచ్చేటప్పటికి సాధారణంగా ప్రాతకాలంలో స్నానం, స్వామివారి యొక్క మంత్ర అనుష్ఠానం.
దీక్ష నియమాలు చెప్పండి.
నృసింహ మహామంత్రాన్ని చాలామంది ఏమవుతుందంటే ఒక పీఠాలు పెట్టుకొని ఇవన్నీ చేసుకొని పూజా కార్యక్రమాలు చేస్తూ, లేదా ఆలయానికి వెళ్ళాలా, ఆలయానికి వెళ్ళకపోతే ఇబ్బంది ఉంటే మనం ఏమి లేదు, శుచిగా స్నానం చేసి నృసింహ మహామంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు నుంచి వెయ్యి ఎనిమిది సార్లు దాకా జపం చేసుకోవడం, నృసింహ స్వామివారికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రం, సుదర్శన అష్టకం, నృసింహ మంత్రరాజపద స్తోత్రం అనేటువంటి స్తోత్రం, వీటిని పారాయణం చేసుకోగలిగేటువంటి శక్తి ఉంటే వీటిని పారాయణం చేసుకోవడం, లేదనుకుంటే ఆ నృసింహ మంత్రాన్ని పారాయణం చేసుకోవడం, జపం చేసుకోవడం.
ఇలా చాలా సందేహం.
అంటే ఒక పూట మాత్రమే భోజనం చేయాలి అని చెప్తారమ్మ. అంటే దీక్ష అనేటువంటిది ఎప్పుడు చేసినప్పుడు, ఏ దీక్ష చేసినప్పటికీ కూడా ఆ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మధ్యలో స్నాక్స్, రాత్రి ఇలా కాదు. అంటే శరీరం అనేటువంటిది శుద్ధి అవ్వాలి అనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం ఒక పూట భోజనం, రాత్రి ఏదైనా ప్రసాదం.
ఒక్క పూట మాత్రమే.
లేదు ఒక ఆలయానికి వెళ్ళాం, ఏదైనా ప్రసాదం ఇచ్చారు, ఆ ప్రసాదాన్ని ఉదయం పూట తీసుకున్న వాళ్ళలో తప్పేం లేదు. ప్రత్యేకంగా టిఫిన్స్ తినేసి మళ్ళీ ఇలా కాకుండా వీలున్నంత వరకు సాత్వికాహారం అనేటువంటిది ఉండాలి. ఉల్లి వెల్లుల్లి అలా లేకుండా సాత్వికాహారం ఉండాలి.
లేకుండా
నదీ స్నానం అవకాశం ఉంటే నదీ స్నానం చేసేటువంటి వాళ్ళు నదీ స్నానం, ఏకభుక్తం అనేటువంటిది చాలా విశేషం అమ్మ. అది ఆలయ సందర్శనం, నృసింహస్వామి దర్శనం చేసుకోవడం.
ఇప్పుడు కొంతమందిని అయ్యప్ప స్వామి మాలలో చూస్తుంటాం అండి. మేము దీక్ష తీసుకో అంటే వస్త్రాలు అవి వేసుకోం కానీ పీఠం పెట్టుకోవడం ఇలా ఏం చెయ్యం, కానీ సివిల్లోనే వెళ్ళి శబరిమల వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాము, కానీ కొన్ని నియమాలు పాటిస్తామని చేస్తూ ఉంటారు. అలా చేయొచ్చా?
అంటే మా మన మన సాలగ్రామ ఆశ్రమంలో చాలామంది ఈ యొక్క దీక్ష తీసుకునేటువంటి సమయానికి చాలామంది వచ్చి స్వామివారి కంకణం కట్టించుకొని వెళ్తారమ్మ. అంటే వాళ్ళు కూడా ఈ యొక్క జపంలో మేము కూడా పాల్గొంటాము అని చెప్పేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మేము కూడా అంటే ఆ పశు వస్త్రాలు ధరించడం లేకపోతే ఇవన్నీ పాటించకుండా మేము కూడా సాత్వికాహారం తీసుకొని దీక్షలాగే ఉంటాం, మేము కూడా నృసింహ మహామంత్రాన్ని పారాయణ చేస్తాం, ఈ యొక్క హోమంలో పాల్గొంటాం అనేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ మంది.
చేస్తాము.
అలా వెళ్ళి తర్వాత దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అహోబిలం కానీ యాదగిరి గుట్ట కానీ ఇలా వెళ్ళి దర్శనం చేసుకుంటారు
అలా ఆహా, అలా నరసింహస్వామి అంటే ప్రస్తుతం ఎక్కడండి?
క్షేత్రానికి.
మన ఆశ్రమంలో భద్రాచలంలో ఉన్నటువంటి ఆశ్రమంలో వేస్తున్నారా మాల?
భద్రాచలంలో చాలా అద్భుతంగా మనం చేస్తున్నామమ్మ. జనవరి పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతుంది నృసింహస్వామి వారి దీక్ష.
దీక్షలు ఇస్తున్నారా?
ముప్పై రెండు రోజుల కాలం పాటు జరుగుతుంది. ముప్పై రెండు రోజులు పూర్తయిన తర్వాత ఐదు రోజుల కాలం పాటు నృసింహ మహాయాగం జరుగుతుందమ్మ.
చిన్న చిన్న సందేహాలండి. ఇంట్లో ఇప్పుడు భర్త వేసుకున్నారంటే భార్యకి నియమాలు ఉంటాయి, అలా ఏమన్నా వివరించండి.
అంటే మనం సాధారణంగా ఎవరైనా ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా ఒకరికి ఇబ్బంది ఉంటే అందరూ కూడా దానికి తగ్గట్టుగా వ్యవహారం చేస్తారు. ఒక పండుగ ఉంటే అందరూ పండుగ వాతావరణంలోకి వెళ్తారు. అంటే భర్త అనేటువంటి వాడు ఎప్పుడైతే దీక్ష చేస్తున్నారో భార్య అనేటువంటిది ఆటోమేటిక్గా అంటే వాళ్ళు లేచేటువంటి కాలకృత్యాల దగ్గర వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిని కూడా ఒక సిస్టమేటిక్లో వెళ్ళిపోతుంది. అంటే పొద్దున్నే నిద్ర లేవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ కామన్గా తయారవుతారమ్మ వాళ్ళకి వాళ్ళే.
అవును.
అంతేగాని ఇది ఖచ్చితంగా చేయాలి అలా కాకోకుండా ఇబ్బంది లేకుండానంత వరకు కూడా ఇంట్లో ఉండడానికి లేదా ఆశ్రమంలో ఉండడానికి ఉండేవాళ్ళు ఉండడానికి అది బ్రహ్మాండంగా రావచ్చు, అక్కడే ఉండొచ్చు.
అక్కడికి రావచ్చా అండి దీక్ష తీసుకున్న రోజులు?
ముప్పై రోజులు కూడా రోజు ప్రతినిత్యం కూడా ఆహారం అన్నీ దొరుకుతాయి, ఇబ్బంది లేదు.
ఓ, ఎవరైతే నృసింహమాల తీసుకుందాం అనుకుంటున్నారో భద్రాచలంలో రాముల వారి సన్నిధికి వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర దీక్షలు తీసుకోవచ్చు. లేదు మీకు ఇంటి దగ్గర ఇబ్బంది అనుకుంటే అక్కడ మీరు ఉండొచ్చండి, ఆ ఏర్పాట్లు అవి కూడా ఉంటాయి. అసలు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గోవుని అలాగే గోవిందుడిని ఏకకాలంలో అక్కడ దర్శించుకోవచ్చు, పూజించుకోవచ్చు. ప్రత్యేకించి ఇక అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకించి హోమం కూడా నిర్వహించుకోవచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీకు ఇంటి దగ్గర కుదరని పక్షంలో ఆశ్రమం దగ్గర కూడా రావచ్చు. స్వయంగా గురువు గారు దీక్షనిస్తారు. నరసింహమాల ఎవరైతే అనుకున్నారో వారు వేసుకోవచ్చు. గురుగారు, పెద్ద సందేహం ఏంటంటే నరసింహస్వామి అనగానే అమ్మో భయం, చిన్న తప్పేదైనా చేసినా దీక్ష సమయంలో ఏమైనా అటు ఇటుగా ఏమైనా జరిగినా ఆయన శిక్షిస్తాడేమో అనే ఒక భావన ఉంటుంది చాలా మంది. ఫస్ట్ భయపడతారు.
అవునమ్మా.
దీనికి ఏం చెప్తారు మీరు?
అంటే సాధారణంగా తండ్రి అనేటువంటి వాడు ఎప్పుడు కూడా శిక్షించడు. నృసింహస్వామి అనేటువంటి వాడు భయానికి భయం, మనకు కాదు భయం. భయానికి అంటే మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాడికి భగవంతుడి ఇబ్బంది. తన భక్తుల్ని ఎవరైతే ఇబ్బంది పెడతారో, తన భక్తుడికి సంబంధించినటువంటి ఏ వ్యవస్థ అయితే ఇబ్బంది ఉందో వాటిని భయపెట్టేటువంటి వాడు ఆయన. దాటి ఆ యొక్క దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించేటువంటి వాడు అంతే తప్ప మనల్ని తప్పు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి తత్వం నృసింహతత్వం కాదమ్మా. నృసింహస్వామియే ప్రహ్లాదుడు అనేటువంటి అలా శ్రీ మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళకపోతే ప్రహ్లాదుడు వెళ్ళాడు దగ్గరికి, ఏమయ్యా నువ్వు కాక నన్ను ఎవరు చూస్తారు ఇంకా అని చెప్పి.
వెళ్ళాడు. అవును.
కాబట్టి భక్తుడు ఎప్పుడు కూడా నృసింహస్వామికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. భక్తుడి కోసం వచ్చినటువంటి ఏకైక అవతారం నృసింహ అవతారం. ఈ భూమిలో ఉండేటువంటి ఈనాడు మనం దర్శించుకునేటువంటి కావచ్చు, పూజించుకునేటువంటి భక్తులు భగవంతుడు ఎవరైనా కానీ అది నృసింహస్వామి అనుగ్రహమే అని చెప్తాం మేము. ఎందుకంటే ప్రహ్లాదుడు అనేటువంటి వాడిని కాపాడడానికి భగవంతుడు వచ్చాడు కాబట్టి ఈనాడు నువ్వు అందరినీ నమ్ముతున్నావు. ఏ దేవుడినైనా నమ్మడానికి అవకాశం ఆస్కారం ఉంది.
అవును,
ఆనాడు ఆయనే రాకపోతే దేవుడు అనేటువంటి వాడే లేడనేటువంటి భావన ఖచ్చితంగా ఉండేది కదా.
ఆస్కారం లేదు కదా. అవును.
కాబట్టి భక్తుడి కోసమే వచ్చినటువంటి అవతారం, భక్తుడిని పూర్తిగా రక్షించేటువంటి అవతారం నృసింహ అవతారం.
భక్తులు ఎవరైతే దీక్ష తీసుకుంటారో వాళ్ళ ఆహారం చెప్పండి. చెప్పులు వేసుకోకూడదు, ఇదైతే నియమం ఖచ్చితంగా.
అది చెప్పులు వేసుకోకూడదు. సాధారణంగా పసుపు వస్త్రాలు ధరించాలి. ఉదయం సాయంత్రం స్నానం, ఏకభుక్తం, ఆ భూమి పైన నిద్ర, అంటే చాప ఏదైనా వేసుకొని కింద పడుకో, అంటే మంచాలు పరుపులు అలా కాకుండా
ఇప్పుడు ఒకవేళ వాళ్ళ జాబ్ రీత్యా ఖచ్చితంగా చెప్పులు వేసుకోవాల్సి వచ్చిన,
అలా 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 నేను మేము అంటే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళు వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఉద్యోగాల సమయంలో వేసుకునేటువంటి వాళ్ళు చాలామంది చూస్తున్నాం. అంటే ప్రస్తుతం ఏ దీక్షలో అయినప్పటికీ కూడా ఇప్పుడు పోలీసు వాళ్ళు కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఇలాంటి ఉండేవాళ్ళు చాలామంది తప్పని పరిస్థితి ఉన్నప్పుడు చికెన్ షాప్ నడిపేవాడు చికెన్ కొట్టద్దంటే వాడి జీవనం కాదు కదా.
అవునండి, పోలీస్, డాక్టర్స్ కానీ, అవును, అంతే.
అంటే మనం చేసేటువంటి పనిని చేయాలి. ఆత్మ అనేటువంటిది శుద్ధి ఉన్నప్పుడు మనం చేసేటువంటి పనులు ఎక్కడ కూడా తప్పు భగవంతుడు వెతకడం, దానికేమి ఇబ్బంది లేదు. అవన్నీ కూడా మనకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇవి పాటించాలి ఖచ్చితంగా. లేదు తప్పకుండా ఇప్పుడు ఒక ఫ్యాక్టరీలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాడు షూస్ వేసుకొని వెళ్ళాలి. వాడు లేకపోతే వాడి జీవన విధానానికి ఇబ్బంది అవుతుంది.
ఖచ్చితంగా అది. అవును.
అలాంటివి కాదమ్మా, అలాంటివి ఎప్పుడు కూడా భగవంతుడు కూడా చెప్పడు అవన్నీ కూడా. అదే
ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలు అయితే మహా పడిపూజ అనేది నిర్వహిస్తారు చివరి భాగంలో, ఇంకా వెళ్తున్న ఇరుముళ్ళకు వెళ్తున్నారు అన్నప్పుడు. మరి అలాంటివి ఏమన్నా ఉంటాయండి పూజ కార్యక్రమాలు?
నృసింహస్వామి దీక్షలో వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ప్రారంభం రోజే నృసింహ యాగం ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్ డే. ఆ హోమం చేసిన తర్వాతనే దీక్ష ఇవ్వడం జరుగుతుంది. చివరి ఐదు రోజులు దీక్షకు చివరి ఐదు రోజులు స్వామివారికి సంబంధించినటువంటి ఐదు విశేషమైనటువంటి కార్యక్రమాలు. ఒకటి ఐదు రోజులు జరిగేటువంటి దాంట్లో ఫస్ట్ హోమం, ఐదు రోజులు ఉదయం అంతా హోమం ఉంటుంది. సాయంత్రం పూట స్వామివారి కళ్యాణం, ఒకరోజు కళ్యాణం, స్వామివారికి సంబంధించినటువంటి ఫలార్చన, పుష్పార్చన, సహస్రనామార్చన ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయమ్మ. అంటే పడి పూజల్లాగా కాకుండా ఇవన్నీ కూడా పూర్తిగా యాగంతో కళ్యాణంతో ముడిపడి ఉంటాయి స్వామివారికి సంబంధించినటువంటి కూడా పూర్తిగా.
ఉంటాయి. చివరిగా స్వామివారి మహామంత్రాన్ని మా కోసం వివరించండి. ఎప్పుడు ప్రతి
తప్పకుండా అమ్మా, తప్పకుండా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఇది నృసింహస్వామి వారికి సంబంధించినటువంటి బీజాక్షరాలు.
దీన్ని నృసింహ మహామంత్రము, మంత్రరాజము అని దీనికి పేరు. అంటే కింగ్ ఆఫ్ the మంత్ర. అంటే మనకు ఉన్నటువంటి మంత్రాలన్నింటిలో కూడా ఈ యొక్క మంత్రం చాలా ఉత్కృష్టమైనటువంటిది అనేటువంటి దీనికి పేరు. అది
ఎప్పుడు సర్వకాల సర్వావస్థల్లో స్మరించుకున్నా చాలా.
మనకు ఆపద అంటే చాలు ఈ మంత్రాన్ని జపించుకుంటే ఖచ్చితమైనటువంటి ముక్తి ఏదైతే ఉంటుందో అది లభిస్తుందమ్మా.
నృసింహ మహామంత్రం అంటే మీకు ఈజీగా గూగుల్లో కూడా దొరుకుతుందండి. లేకపోతే ఇప్పుడు గురువుగారు చెప్పింది మీరు రికార్డ్ చేసుకోండి, సేవ్ చేసుకోండి, ఈ వీడియో ఒక పేపర్ మీద రాసుకోండి. చక్కగా మీకు ఆపద ఉంది, ఇబ్బంది అనిపించినప్పుడు ఒక్కసారి తలుచుకుంటే చాలు, స్వామి అలా ఒక రక్షణగా నిలబడతారు.
అవునమ్మా,
అది నేను అనుభూతి చెందాను కాబట్టి చెప్తాను ఖచ్చితంగా.
అవునమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
నమస్కారం.